ప్రజెంట్ టైం వచ్చేసి 8:15 అవుతుంది. కానీ నేహాకి స్కూల్ వచ్చేసి 8:45కి అయితే స్టార్ట్ అవుతుంది. కానీ ఈ రోజు నేను కొద్దిగా ఎర్లీగానే తీసుకెళ్తున్నాను నేహాకి. ప్రతిరోజు స్కూల్కి తీసుకెళ్లేటప్పుడు నేహా ఒక ప్లేస్ని చూసి అయితే ఏంది డాడీ ఇక్కడ ఇంతమంది ఉన్నారు ఏంది ఇది అని ప్రతిరోజు అడిగేది. సో అందుకోసమే నేను ఆ ప్లేస్కి అయితే తీసుకెళ్తున్నాను నేహాకి చూపించడానికి అయితే. ఎందుకంటే నేహాకి వచ్చేసి ఏదైనా కొత్త విషయాలు కానీ కొత్త కొత్త ప్లేసెస్ కానీ చూడాలంటే చాలా ఇష్టపడుతుంది. అందుకోసమే తీసుకెళ్తున్నాను ఆ ప్లేస్కి.
అయితే
Hello guys, welcome back to YFT Telugu Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఆల్రెడీ మీరు గెస్ చేసే ఉంటారు మేము ఎక్కడికి వచ్చామని చెప్పి. అన్నా క్యాంటీన్ కండి. అన్నా క్యాంటీన్కి ఎందుకంటే ప్రతిరోజు అన్నా క్యాంటీన్ ఎదురుగు నుంచే మేము స్కూల్కి వెళ్తూ ఉంటాము. ప్రతిరోజు చూసి ఏంది డాడీ ఇక్కడ ఇంతమంది జనాలు ఉంటారు ఏంది ఇది అని అడిగేది. అందుకోసమే ఈరోజు అన్నా క్యాంటీన్ అయితే నేను ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను నేహాకైతే. సో అన్నా క్యాంటీన్లో ఏమేమి లభిస్తుంది, అసలు అన్నా క్యాంటీన్ అంటే ఎలా ఉంటుంది, ఇక్కడ ఎలా ఉంటుంది లోపల మొత్తం అని చెప్పి చూపిస్తున్నాను. ఎందుకంటే ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఈ యొక్క అన్నా క్యాంటీన్ అయితే రన్ చేస్తూ ఉంది. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఆకలితో ఉన్నవారు ప్రతి ఒక్కరు కూడా కడుపు నిండా తినాలని చెప్పి ఈ యొక్క అన్నా క్యాంటీన్లు అయితే ఇంట్రడ్యూస్ చేశారు. చాలా అంటే చాలా మంది దీని నుంచి ప్రయోజనం పొందుతున్నారండి. కాబట్టి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇంత ప్రతిష్టాత్మకంగా రన్ చేస్తున్న ఈ యొక్క అన్నా క్యాంటీన్ ని నేను చూపించాలని చెప్పి ఈ రోజు అయితే నేహాని అయితే లోపలికి అయితే తీసుకొచ్చాను. ఈ రోజు అన్నా క్యాంటీన్ లో మెనూ వచ్చేసి ఇడ్లీ అయితే ఉందండి. అందుకోసం మేమైతే 5 రూపీస్ అయితే ఇచ్చేసి టోకెన్ అయితే తీసుకున్నాము. తలాకు ఒకటి 5 రూపాయలకు వచ్చేసి 3 ఇడ్లీలు అయితే పెట్టారండి. ఇడ్లీ, సాంబారు, బుడ్డల పొడి అయితే ఇచ్చారు. నేహ అయితే చాలా అంటే చాలా ఆశ్చర్యం వ్యక్తం చేసింది. ఎందుకంటే బయట ఒకసారి మేము హోటల్లో టిఫిన్ చేసామండి. 3 ఇడ్లీలు వచ్చేసి 30 రూపాయలు అయితే తీసుకున్నాడు. ఇప్పుడు వచ్చేసి ఓన్లీ 5 రూపీస్ తీసుకున్నారు కదా, ఏం డాడీ ఇంత తక్కువ తీసుకుంటున్నారు ఇక్కడ అని చెప్పి అడిగింది. సరే అని చెప్పేసి తీసుకున్న ఇడ్లీని తింటూ చాలా నీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను నేహాకి. మార్నింగ్ టిఫిన్ కానీ, మధ్యాహ్నం భోజనం కానీ, రాత్రి భోజనం కానీ ఓన్లీ 5 రూపాయలకి అయితే ఇక్కడ లభిస్తుందమ్మా. ఎందుకంటే ఎవరు కూడా ఆకలితో ఉండకూడదు అని చెప్పి మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ యొక్క పథకాన్ని అయితే ఇంట్రడ్యూస్ చేశారమ్మా. సో దీని నుంచి చాలా అంటే చాలా మంది ప్రయోజనం పొందుతున్నారు. స్టూడెంట్స్ కానీ, ముసలి వాళ్ళు కానీ, ఎవరైనా టౌన్కి పనులకు వచ్చిన వాళ్ళు కానీ. ఎందుకంటే బయట టిఫిన్ చేయాలన్నా బయట భోజనం చేయాలన్నా మినిమం మనకు 100 రూపీస్ అయితే అవుతుంది. కానీ ఇక్కడ 5 రూపాయలకే టిఫిన్ కానీ భోజనం కానీ లభిస్తుంది. కాబట్టి ఎవరైనా కానీ కుల మతాలకు అతీతంగా ఆకలి అయ్యిందంటే వెంటనే అన్నా క్యాంటీన్లోకి వచ్చేసి 5 రూపాయలు అయితే ఇచ్చేసి అయితే మనం కడుపు నిండా ఇక్కడ భోజనం చేయొచ్చు అని చెప్పి నేహాకైతే నేను నీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. నిజం చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ యొక్క అన్నా క్యాంటీన్లని చాలా ప్రతిష్టాత్మకంగా నడుపుతుందండి. ఎందుకంటే ఇక్కడ వర్కర్స్ కూడా చూడండి లోపల చాలా హైజెనిక్ అయితే పాటిస్తున్నారు. చేతులకి గ్లౌజులు, మాస్కులు, హెడ్ క్యాప్స్ కానీ నీట్నెస్ అయితే చాలా చాలా బాగుందండి. మన పక్క రాష్ట్రమైన తెలంగాణలో కూడా మనకు 5 రూపాయల భోజనం అయితే లభిస్తుందండి. కానీ ఇంత నీట్నెస్ అయితే ఉండదండి. ఎందుకంటే బయటే మనము బయట రోడ్డు మీదనే మనం తీసుకొని తినాల్సి ఉంటుంది. సో చాలా అంటే చాలా షైగా ఉంటుందండి. ఇక్కడ చూడండి ఎంత నీట్గా మనకు ఒక 5 స్టార్ హోటల్ని తలపించేలా అద్దాల మేడలో మనము లోపలే అయితే మనం ఇక్కడ భోంచేయచ్చు. నేను ఈ వీడియో షూట్ చేసే టయానికి వచ్చేసి మొత్తం స్టూడెంట్సే వచ్చి ఇక్కడ తింటున్నారండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు పిల్లలైతే.
नेहा कैसा है माया?
अच्छा है అన్నా క్యాంటీన్ है, అన్నా క్యాంటీన్ है. ఓకే. ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ 7:30కే స్టార్ట్ అవుతుందండి. మధ్యాహ్నం వచ్చేసి 12:30కి స్టార్ట్ అవుతుంది. ఈవినింగ్ వచ్చేసి 7:30కి అయితే స్టార్ట్ అవుతుంది రాత్రి అయితే ఇక్కడ అన్నా క్యాంటీన్ అయితే. సో మొత్తానికి వచ్చేసి మా యొక్క టిఫిన్ అయితే కంప్లీట్ అయిపోయింది. మా ప్లేట్స్ అయితే అక్కడ వర్కర్స్ అయితే ఇచ్చేస్తున్నాం మేము, ఎందుకంటే అక్కడ వర్కర్స్ అయితే వాష్ చేస్తూ ఉన్నారు. అక్కడ వర్కర్స్కి ఇచ్చేసిన తర్వాత ఇక్కడ మనకు వాష్ బేసిన్లో వచ్చేసి చేతులు కడుక్కున్నాము. ఓవరాల్గా వచ్చేసి నేహా అయితే అన్నా క్యాంటీన్ టూర్ని అయితే చాలా ఎంజాయ్ చేసింది, ఎందుకంటే చాలా సిస్టమేటిక్గా ఉంది కాబట్టి. చాలా మంది మధ్యలో ఉండొచ్చు, ఏంది రఫీ చాలా డబ్బా అయితే కొట్టేసినాడు అన్నా క్యాంటీన్ గురించి అనుకుంటున్నారా? లేదండి, నిజంగా అంటే కూడా చాలా అంటే చాలా బాగుంది ఫుడ్ అయితే. మీరు కూడా ఒక్కసారి అన్నా క్యాంటీన్ని విజిట్ చేయండి. ఇక్కడ లోపల అంబియన్స్ని కూడా చూసి ఎంజాయ్ చేయండి, ఎందుకంటే మామూలు హోటల్లో కూడా ఉండదండి, అంత నీట్గా అయితే ఉన్నాయి లోపల అంబియన్స్ అయితే. అయ్యో బాబాయ్, లాస్ట్కి మినరల్ వాటర్ అండి. మనకు హోటల్స్లో కూడా మనకు నార్మల్ వాటర్ పెడతా ఉంటారు అప్పుడప్పుడు. ఇక్కడ చూస్తే మనకు మినరల్ వాటర్ అయితే ఉంది. 5 రూపాయలకి కడుపు నిండా భోజనము, మినరల్ వాటరు. సో ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి thank you అన్నా క్యాంటీన్. ఇక ప్రజెంట్ టైం వచ్చేసి 8:35 అయితే అయిపోయింది. ఇంకా 5 నిమిషాలు అయితే ఉంది నేహాకి స్కూల్ స్టార్ట్ అవ్వడానికి. ఇప్పుడైతే నేహాకి అయితే నేను స్కూల్కి అయితే తీసుకెళ్ళి అయితే వదిలేసి వచ్చేసాను. మా వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.